ప్రధానమంత్రి నరేంద్రమోదీ ఈ నెల ఇరవై ఆరున దేశవ్యాప్తంగా ఐదు వందల యాభై నాలుగు అమృత్ భారత్ రైల్వే స్టేషన్లను వర్చువల్గా శంకుస్థాపన చేయనున్నారు. వాటితో పాటు పదిహేను వందల రైల్వే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లకు భూమి పూజ చేస్తారు. వీటిలో తెలంగాణలో రెండు వందల ముప్పై కోట్ల రూపాయల నిధులతో చేపట్టనున్న పదిహేను అమృత్ భారత్ స్టేషన్లు, నూట అరవై తొమ్మిది కోట్ల నిధులతో నిర్మించనున్న పదిహేడు రైల్వే ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఉన్నాయని దక్షిణ మధ్య railway general manager Arun Kumar Jain తెలిపారు. సికింద్రాబాద్ రైల్ నిలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో ఎంపిక చేసిన అమృత్ భారత్ స్టేషన్లు, ఫ్లైఓవర్ల నిర్మాణ వివరాలను మీడియాకు వివరించారు.
Station of Maharashtra, cost was nine, uh, seven ninety-one point two four, and one station of Karnataka, that cost was twenty-four crores.
అమృత్ భారత్ స్టేషన్లను అత్యాధునిక ప్రమాణాలతో తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. దీంతో రైల్వే స్టేషన్ల రూపురేఖలు మారుతాయని అరుణ్ Kumar Jain తెలిపారు.
Total cost was two thousand seventy-nine crores. In this, uh, total fifty-seven stations on South Central Railway are covered, which include thirty-four stations of Andhra Pradesh.